ప్రతి డివిజన్ నుంచి వెళ్ళి మొదట మా మేడం గెలుపు కోసం, కొండా దంపతుల గెలుపు కోసం కష్టపడి ప్రతి వాడలో ఇలా తిరిగి ఆమె గెలిపే ప్రధాన లక్ష్యంగా ప్రతి ఒక్కరు కష్టపడి ఎవరైతే మా ఇంట నడిచి మేడం కొండా దంపతుల ఇంట నడిచి ఉన్నోళ్ళందరూ కూడా ఇవాళ నేను వాళ్ళందరినీ కలుసుకోవడం కోసం నేను అమెరికాకు పోయినా. అమెరికాకు పోయి 6 నెలల గ్యాప్ రావడం వలన ఒకసారి మేము కలుద్దామన్నా అని వాళ్ళందరూ రావడం జరిగింది. అందులో భాగంగానే కూడా కొండా మురళి గారిని కూడా నేను ఈ 6 నెలల గ్యాప్లో పోలేకపోయినా ఇప్పుడు ఇవాళ మీటింగ్ ఉన్నది కాబట్టి నేను కూడా అన్నను కలుద్దామనే ఆలోచనతో ఉంటే మేమందరం కూడా మీరు లేని పీరియడ్లో మమ్మల్ని మేము అనాథలుగా మిగిలిపోయినాం. మమ్మల్ని మురళన్న మా మీద ప్రేమ ఉన్నా మమ్మల్ని అక్కడ రాకుండా చేసిన కొన్ని శక్తుల వల్ల మేము ఎన్నో మా మనసులలో ఎన్నో గాయాలున్నాయి, ఎన్నో బాధలున్నాయి. అది మా బాధలు చెప్పేటోళ్ళు ఎవరు? మీరు చెప్తే మేము అందరం బయటకు వచ్చినాం. కాంగ్రెస్ పార్టీ కోసం, మేడం గెలుపు కోసం కష్టపడ్డామని ఆవేదన చెందిన వాళ్ళందరూ కూడా ఇలా వచ్చి, అన్న ఇవాళ మీరు మా బాధలను కూడా ప్రతి విషయాన్ని కూడా మీరు మా కొండా దంపతుల దృష్టికి తీసుకురావాలని చెప్పి కోరడం జరిగింది. అందులో భాగంగానే అన్నను కలవడానికి కోసం నేను పోతున్నా, నాతో పాటుగా వాళ్ళు మేము కూడా వస్తామన్నా మీతో అని చెప్పి వాళ్ళు సన్నద్ధమై చెప్పిండ్రు. కాబట్టి మేము అందరం కలిసి కొండా మురళీధర్ రావును కలవడం కోసం ఈ రోజు ఇక్కడ మీటింగ్ చేయడం జరిగింది.
ఈరోజు తూర్పు నియోజకవర్గం నుంచి వెళ్ళి మహిళా కమిటీ అందరము సీనియర్ నాయకులు, మరి ఎలక్షన్ టైంలో మా అందరికీ అండదండగా నిల్చొని మా అందరితో పాటు పని చేయించి తను కూడా మాతో పాటు నిల్చొని ఉన్న అన్న నల్గొండ రమేష్ అన్న వాళ్ళ ఇంట్లో మేమందరం కలుసుకోవడం జరిగింది. అన్న 6 నెలలుగా అమెరికాకి వెళ్ళి ఇప్పుడే రావడం జరిగింది. నా సార్ కొండమురళి సార్ను కలవడం కోసం అన్న పోతా ఉంటే, అన్న మరి కష్టకాలంలో నీ వెనక మేమున్నాం, మాకు నువ్వున్నావు, నిన్ను చూసుకొనే మేము కాంగ్రెస్ పార్టీలో నిల్చొని ఉన్నాం, నీ ఆధ్వర్యంలో మేము.